Hello, welcome to my channel. Full nature అయితే చాలా చల్లగా, కూల్గా, ప్లెజెంట్గా ఉంది. సో ఈ నేచర్లో చిన్న harvest ఉంది గార్డెన్లో, చేసేద్దాము, వచ్చేసేయండి. సో మీలో ఎంతమందికి ఇట్లా మొక్కలు పెంచడం అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. ఇటు చూడండి, గులాబీ చెట్టు మొన్న 2 మొగ్గలు పీకినామో లేదో మొత్తం చెట్టుకు అన్ని కొమ్మలు వచ్చేసి, ఆ తర్వాత పూలు వచ్చేసి చాలా చాలా ఫుల్ హ్యాపీగా ఉందన్నమాట చెట్టు. అంటే ఎందుకో నాకు అట్లా ఒక సంతోషం వస్తుంది మొక్కలకి ఫ్లవర్స్ కానీ అట్లంతా చూసినప్పుడు. చాలా హెల్తీగా ఉన్నాయి. అయినా అక్కడక్కడ చిన్న చిన్న పురుగు ఉంది. సో దానికోసం క్యూర్ చేయడానికి నెక్స్ట్ నేను న్యాచురల్గా ఫర్టిలైజర్ ఇంట్లోనే పసుపు, పెరుగు వాటితో తయారు చేసి వేస్తాను. అదొకవేళ మీకు కుదిరితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే చిన్న harvest ఉంది. మమ్మీ పూజకైతే పువ్వులు అడిగింది. సో మా మమ్మీ ఏం పెద్దగా కట్ చేసుకోదు, కానీ అప్పుడప్పుడు రోజు మార్నింగ్ తులసి చెట్టు కోసము ఎప్పుడైనా గుడికి పోనా లేదంటే వేరే వాళ్ళ టెంపుల్కి పోయినా ఇచ్చేస్తా ఉంటుందన్నమాట. తీసుకోబోండి, కోసుకొని పోండి అని చెప్తా ఉంటది. అవి కాకుండా ఏవో కొద్ది గొప్ప మిగిలితే అవి మేము ఇంట్లో పూజ కోసం కోసుకుంటాము. సో ఈరోజైతే చిన్న harvest ఉంది, చేసేద్దాం, వచ్చేసేయండి. సో ఇక్కడైతే మెరూన్ రెడ్వి, మెరూన్ రెడ్ ఆ రెడ్ ఏదో ఒకటి. సో 2 గులాబీలు అయితే ఉన్నాయి, అది కూడా ఫుల్గా విడిగినాయి అన్నమాట. సో అవైతే కట్ చేసుకుందాము. అండ్ ఇక్కడ చూడండి, మనం ఫ్లవర్స్ని అట్లే వదిలేయకూడదు. కుదిరినప్పుడల్లా కోస్తా అంటే, కట్ చేస్తా అంటే నెక్స్ట్ ఫ్లవర్స్ కానీ బర్డ్స్ కానీ, ఈ చెట్టుకు చూడండి ఎన్ని బర్డ్స్ వచ్చినాయో, అట్లే అంటే చెట్టు నిండా ఫ్లవర్స్ కాసేలాగా ఉన్నాయన్నమాట. చామంతిలు అయితే చిన్న చిన్నగా మొగ్గలు వచ్చేసినాయి. అండ్ మేబీ నెక్స్ట్ harvesting కోసం వచ్చేయచ్చు, అంటే నెక్స్ట్ harvest చేసే టైంకి అయితే వచ్చేయచ్చు. చాలా వరకు harvest అయితే మేము చేయడం లేదు, ఎందుకంటే చెప్తున్నాను కదా మధ్య మధ్యలోనే మా మమ్మీ తీసేసుకుంటా ఉంటది. ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా అంటే చిన్న ఒక వీడియో చేసి మీకు చూపిద్దాము అంటే గార్డెన్లో గులాబీలు ఎట్లా అని అన్నప్పుడు అనమాట. సో చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా నీట్గా బయట కొనడం కన్నా అవి ఎప్పుడెప్పుడో ఫ్రెష్ పువ్వులు ఉండవు, సరిగ్గా పెంచిండరు. సో మన దేవుడికి మనం ఇట్లా ఇంట్లో ఒక 10 చెట్లు పెట్టుకున్నామంటే 10 రకాల గులాబీలు, ఒక చెట్టు కాకపోయినా ఇంకో చెట్టు ఇస్తుంది అనమాట ఫ్లవర్స్ని, అంత బాగుంటుంది. సో మొన్నైతే శంకుపూలు కాసినాయి, అవి నేను పెడదాం అనుకున్నా కానీ మర్చిపోయినాను. చాలా మంచి కలరు, అసలు ఎంత బాగున్నాయంటే సింగిల్ పెటల్ కాదు త్రీబుల్ పెటల్ అనమాట, అంత బాగుండిండే చెట్టు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ ఒకసారి చూసేసి రండి, మీకు నచ్చచ్చు. ఏ ఒక్క వీడియో నచ్చినా ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, మీకు ఏమనిపించిందో అది కామెంట్గా చెప్పండి. ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంకా రండి harvestingకి అయితే పోదాము. అండ్ చూడండి ఇక్కడ ఎన్ని బర్డ్స్, ఎన్ని చిగుర్లు, చెట్టు చూడండి ఎంత హెల్తీగా ఉందో, ఇంకా చాలా చాలా హెల్తీగా ఉంది. ఎక్కడ పడితే అక్కడ పువ్వులు చిగుర్లు వచ్చేసినాయన్నమాట.
అంత హెల్తీగా ఉన్నాయి. ఇంత హెల్తీగా ఉండడానికి దీని వెనుకల రీజన్ ఉంది, అది నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో, మోస్ట్లీ చూపిస్తాను ఎందుకంత బాగుందో అని. సో ఇంక ఇక్కడైతే నెక్స్ట్ మనము మిక్స్డ్ కలర్ గులాబీలను అయితే కట్ చేసుకుందాము. ఈరోజు ఏం పెద్ద హార్వెస్ట్ కాదు, చిన్న చిన్న హార్వెస్టే. అండ్ మీ అందరినీ ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను, మీలో ఎంతమంది బిగ్ బాస్ని ఫాలో అవుతారు? నేనైతే నాకు బిగ్ బాస్ అంటే ఏదో తెలిసేది కాదు, బట్ కానీ నాకు నా ఫేవరెట్ హీరో ఎన్టీఆర్ అనమాట. సీజన్ 1 అప్పుడు ఎన్టీఆర్ వచ్చినప్పుడు ఎన్టీఆర్ కోసం బిగ్ బాస్ చూడడం మొదలుపెట్టి ఆ తర్వాత బిగ్ బాసే ఒక అడిక్షన్ లాగా అయిపోయింది అనమాట. నేను అప్పటి నుంచి ఒక్క సీజన్ కూడా మిస్ కాలేదు, ప్రతి సీజన్ చూసిన, ప్రతి సీజన్లో ఓట్స్ వేసిన, ప్రతి సీజన్లో ఫేవరెట్స్ అనమాట. సో మీరు ఎంతమంది బిగ్ బాస్ చూస్తున్నారో కామెంట్ చేసేయండి. అలాగే బిగ్ బాస్లో మీ ఫేవరెట్ ఎవరో కూడా కామెంట్ చేసేయండి. అండ్ ఇక్కడ చూడండి, బేబీ పింక్ ఫ్లవర్ ఎంత క్యూట్గా ఉందో, చాలా చాలా బాగుంది కదా. ఇట్లా మంచిగా హెల్తీగా ఫ్రెష్ ఫ్లవర్స్తో దేవుళ్ళకి పూజ చేస్తే మంచిగా ఉంటుందన్నమాట. అంటే మంచి మంచి ఫ్లవర్స్తో పూజ చేస్తే దేవుడు గుడి కూడా కొంచెం నీట్గా చూసే బాగుంటుంది, అట్రాక్టివ్గా ఉంటుంది అనమాట. బట్ చెట్టుకైతే ఫుల్ ఇంకా మొగ్గలు మొగ్గలు అన్నీ వచ్చేస్తున్నాయి అన్నమాట. సో చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా అంతే ఇంట్లో పెంచుకోండి, వీలైనంత వరకు కొంచెం స్పేస్ ఉన్నా కొన్ని మొక్కలైనా పెంచుకోండి. ఎందుకంటే ఇంటి దగ్గర అట్లా గ్రీనరీ చూసినప్పుడు మనకు ఒక స్ట్రెస్ పోతుంది, కొంచెం హ్యాపీగా ఉంటుంది అట్లా అనమాట. సో ఇంక ఇప్పటి వరకు ఇవన్నీ అయితే harvest చేసినాము. రెండు రెడ్ రోజెస్, ఒక ఎల్లో రోజా అండ్ 3 మల్టీ కలర్ అనమాట. చాలా బాగుంటుంది. ఒక బేబీ పింక్. సో ఇంకా కొన్ని ఇంకొక పింక్ గులాబీ ఉంది. చిన్న హార్వెస్టే ఇది, but next time full harvest ఉంటుంది. ఎందుకంటే చూస్తున్నారు కదా చెట్ల అన్నీ ఫుల్ బర్డ్స్ బర్డ్స్ చిగుర్లు చిగుర్లు వచ్చేసినాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మధ్య మధ్యలో మమ్మీ తీసేసుకుంటుంటుంది ఫ్లవర్స్ని, ఎవరైనా టెంపుల్కి పోయినా వాళ్ళకి ఇచ్చేస్తా ఉంటుంది అనమాట. సో మనము మన దగ్గరకు వచ్చినట్టువి అంటే మనకొకటే సొంతం అవ్వాలని కాదు, it's okay. Next ఎవరు ఎక్కడికి పోయినా చివరికి దేవుడి దగ్గరికే పోతాయి కాబట్టి ఓకే, మేమేం పెద్ద పట్టించుకోము, ఇచ్చేస్తా అంటాము. కాకపోతే నా రిక్వెస్ట్ ఒకటే, వీలైనంత వరకు ఒక 2 మొక్కలు పెంచుకోవడానికైనా ట్రై చేయండి. అండ్ పెంచుకోవడం అంటే ఏదో జస్ట్ చెట్టు తెచ్చేసి ఆడ పెట్టేసి అట్లా చేయడం కాదు, దాన్ని కేర్ చేయాలా, దానిలోకి రోజు వాటర్ ఇవ్వాలా, మనకి ఫుడ్ ఎట్లా దానికి వాటర్ అట్లా. సో మనం అప్పుడప్పుడు చూసుకుంటా ఉండాలా, కేర్ చేసుకోవాలా కొంచెము. అంటే లైక్ కొంచెం పర్వాలేదు, ఒక 10-20% అన్నా ఇంట్రెస్ట్ చూపిస్తే ఆ తర్వాత మీకే ఇంట్రెస్ట్ వస్తుంది, మీరే ఇంకా చిన్న చిన్నగా చిన్న చిన్నగా గార్డెన్ని పెద్దగా చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా మన harvest అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఇది చూడండి, ఇది ఇంకొక పింక్ అనమాట, ఇంకా చిన్నగా ఉంది కానీ చాలా క్యూట్గా ఉంది కదా, చాలా చాలా బాగుంది.
ఇంకా అలాగే కొన్ని వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి, అవి harvest చేద్దామా వద్దా అనేది కూడా చూస్తున్నాను. బట్ ఇక్కడ చూడండి, ఇవి పింక్ బర్డ్స్ ఎన్ని వచ్చేసినాయో, ఇంకా చాలా చిన్న చిన్నవి కూడా ఉన్నాయన్నమాట. జస్ట్ చిన్న harvest ఫ్లవర్స్ మీకు బాగుంటుంది చూపిస్తే చూపిద్దామని అయితే వచ్చిన అనమాట. ఈరోజు అయితే ప్లేట్ నిండలేదు, బుడ్డి harvest, చాలా తక్కువ వచ్చేసినాయి ఫ్లవర్స్. బట్ ఒక్కొక్క రోజు ప్లేట్ సరిపోదు, నిండిపోతుంది, చాలా చాలా బాగుంటుంది. ఇంకేం చేస్తాం, ఒక్కొక్కసారి ఇట్లా తక్కువ వస్తాయి, ఎప్పుడు ఒకేలాగా రావు. సో మీరు కూడా అంతే, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరన్నా మన పాత వీడియోస్ చూడకపోతే ఒకసారి చూసేయండి. అలాగే ఇక్కడ 2 బెండకాయలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూడండి. అంటే చిన్న బెండకాయలు కాసినాయి 2, ఇంకా ఎట్లాగో వేస్ట్ అయిపోతాయి. సో మేమే కోసుకొని చట్నీ చేసుకుందాం అనుకుంటున్నాము. సో మీరు కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసినాము. ఇది చూడండి బీట్రూట్, ఇట్లా చాలా చాలా అన్నమాట, చాలా వెజిటేబుల్స్ ఉన్నాయి. చిన్న చిన్నగా గ్రో చేస్తున్నా, గార్డెన్ని పెంచుతున్నాను. సో మీరు కూడా ఒకేసారి అన్నీ అంటే పెంచలేరు, చిన్న చిన్నగా ఫ్లవర్స్ నుంచి వెజిటేబుల్స్కి అట్లా వెళ్ళండి. నేను కూడా ఇన్ని రోజులు పూల మొక్కలు ఒక్కటే పెంచుకునేదాన్ని, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిన. బెండకాయ, బీట్రూటు, పాలకూర, వంకాయలు, అలాగే కొత్తిమీర, చిన్నగా టమాటాలు, ఆలుగడ్డలు, ఇట్లా చిన్న చిన్నగా స్టార్ట్ చేసిన అనమాట. సో ఇంత చిన్న harvest ఇది గైస్ మన వీడియో. వంకాయలు కూడా పువ్వులు పూసినాయి, కాస్తున్నాయి. సో మీరు కూడా ట్రై చేయండి ఇట్లా మంచిగా హెల్తీగా ఇంట్లో ఏ ఫర్టిలైజర్స్ లేకోకుండా ఇంట్లో గ్రో చేసుకొని తినేకి. సో ఇది గైస్ ఇవాళ ఈ వీడియో. ఈ వీడియో చూసినందుకు thank you so much. మీరు కూడా ఇట్లా చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తే గ్రో చేసేది ముల్లంగి, రాడిష్, కొత్తిమీర అన్నీ ఫ్రెష్ ఫ్రెష్గా ఇంట్లో తినచ్చు. సో ఇది చిన్న harvest గైస్. ఈ వీడియోకి అయితే ఇంత. ఇక్కడ కూడా ఒక బెండకాయ ఉంది, ఇది కూడా harvest చేసేసుకుంటున్నాము. సో ఇంత చిన్న హార్వెస్ట్తో ఈ వీడియోనైతే ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ ఇంకా ఎవరైనా వీడియో చూడకపోతే చూసేయండి. అలాగే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you so much, thanks for watching. And ఇక్కడ పాలకూర కూడా ఉంది. సో అన్నీ చూసుకొని నీట్ నీట్గా చిన్న చిన్న హార్వెస్టే ఈరోజు, జస్ట్ మీకు చూపిస్తున్నాను. నెక్స్ట్ టైం మంచిగా గ్రో అవుతాయని. బట్ ఈరోజు మాత్రం చిన్న harvest. అది ఆలు మొక్క ఇప్పుడిప్పుడే వస్తుంది, చిన్న harvest. 2 బెండకాయలు, కొన్ని గులాబీ మొక్కలు. ఇది గైస్ ఇవాళ video. Thank you so much, thanks for watching, bye bye.